ప్రార్థన చేస్తున్నాం. పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరిశుద్ధుడని సర్వదూతలతో పొగడబడుతున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామమునకు నాయన ఈ సాయంకాల సమయంన స్తుతులు స్తోత్రములు వందనములు చెల్లించుకొనిచున్నాం ప్రభువా. గొప్ప దేవా, మహోన్నతుడా, మహాగణుడా, నీకే వందనాలు చెల్లిస్తున్నాం నాయన. ఇంతవరకు ప్రభా గత సంవత్సరం అంతా నాయన కాపాడి ప్రభా మీ రెక్కల చాటున భద్రపరిచి మరి యొక్క క్రిస్మస్ నాయన జరుపుకోవడానికి ఇచ్చిన అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం. ఈరోజు ఉదయకాల సమయం కూడా నిన్ను ఆరాధించినాం, స్తుతించినాం తండ్రి, మీకు వందనాలు. మరొకసారి నీ సన్నిధికి వస్తున్నాం ప్రభా. క్రిస్మస్ ఆనందము సంతోషము మాకు మా సంఘమునకు ఐక్యారాధనకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నువ్వు గొప్ప దేవుడు నాయన, కేవలం మా కొరకే తండ్రి దివి నుంచి భూమికి ఏతించి నశించిపోతున్న మా పట్ల నాయన మీ ప్రేమను వ్యక్తపరుస్తూ తండ్రి పశుల పాకలో జన్మించి తండ్రి ప్రభా నిన్ను నువ్వు రిక్తునిగా చేసుకుని నాయన మా కొరకు చేసినటువంటి త్యాగాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. గొప్ప దేవ, మీ ప్రేమ కొరకై వందనాలు, మీ కృప కొరకై వందనాలు చెల్లిస్తున్నాం. మీ త్యాగాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నామయ్యా. గొప్ప దేవుడు తండ్రి, కేవలం మా కొరకేనైనా మీ యొక్క స్వరూపంలో ఉన్నటువంటి మా కొరకే తండ్రి ప్రభా ఈ లోకానికి వచ్చి మీ యొక్క ప్రేమను మా ఎడల వ్యక్తపరిచినందుకు వందనాలు చెల్లిస్తున్నాం. ఏ పాటి వారమయ్యా, ఇంతలో కనబడి అంతలో మాయమయ్య ఆవిరి వంటి జీవితాన్ని ప్రభా మరి మీ ప్రేమ చేత మమ్మల్ని రక్షించి పరలోక రాజ్యమునకు వారసులుగా చేసినందుకు మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. ప్రభా ప్రజలందరికీ నీ కలుగబో మహా సంతోషకరమైన సువార్తమానం తండ్రి మాకు తెలియజేసి ప్రభా మరి నరకంలో నుంచి పరలోకానికి ఒక మార్గము ఏర్పాటు చేసిన దేవా మీకే స్తోత్రం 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 చెల్లిస్తున్నాం నాయన. పరిశుద్ధుడు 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 అనే యెషయా ఆరో గ్రంథంలో తండ్రి రాయబడిన ప్రకారం తండ్రి గొప్ప దేవుడు నీ మహిమను నాయన నువ్వు ఎవరికి కూడా ఇచ్చేవాడు కాదయ్యా. నీకు స్తోత్రం స్తోత్రం. కేవలం తండ్రి నిన్ను నాయన దేవునిగా మరి మా హృదయాలలో ప్రతిష్ఠించుకుని నిన్ను స్తుతించే భాగ్యాన్ని మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. ఐక్యారాధన బట్టి మీకు వందనాలు, మరి కన్వీనర్స్ని బట్టి మీకు వందనాలు, మరియు ఐక్యారాధనకు వచ్చే ప్రతి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసుకుని ఆయన పేరు పేరు వరుసగా మీరు ఆశీర్వదించండి. క్రిస్మస్ ఆనందము సంతోషము దీవెన సమాధానం ప్రతి ఒక్క కుటుంబానికి ప్రతి ఒక్క బిడ్డకు దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. ప్రత్యేకంగా ఈరోజు నాయన పాస్టర్ గారిని బట్టి మీకు వందనాలు. తన ద్వారా మా అందరికి కావాల్సినటువంటి మరి వాక్య సందేశం తన ద్వారా మీరు మాతో మాట్లాడమని ప్రార్థిస్తున్నాం నాయన. మీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ప్రతి ఒక్కరి హృదయంలో నీవు పుట్టాలి నాయన, మరి మారు మనసు కలగజేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీకు స్తోత్రం, స్తోత్రం. సువార్తకు మరి సువార్తను తగినట్లుగా జీవించడని వాక్యము సెలవిస్తుంది ప్రభువా. మరి బెత్లెహేము ఎక్కడో పుట్టడం కాదు, కానీ నాయన ప్రతి ఒక్కరి హృదయంలో నువ్వు జన్మించాలి, నువ్వు పుట్టాలి ప్రభువా. మారు మనసు రావాలి, ఆత్మఫలము రావాలి, ప్రేమ, సం సంతోషము, సమాధానము రావాలి తండ్రి. ఆత్మఫలము వారి ప్రతి హృదయంలో మరి తండ్రి అనేకులకు మాదిరికరమైన జీవితాన్ని వారికి దయచేయమని ప్రార్థిస్తున్నామయ్యా. నీకు స్తోత్రాలు వందనాలు చెల్లించుకొంచున్నాం. మరి ఈ సమయంలో నీ దాసుడు వాక్యం చెప్పనట్టుండగా సహాయం చేయమని, మరి వాతావరణాన్ని కూడా మీ స్వాధీనంలో ఉంచుకొనమని మీకే మహిమ ఘనత ప్రభావములు సమర్పించుకుంటూ ఈ విన్నపం నజరేయుడైన యేసుక్రీస్తు నామమున ప్రార్థించి వేడుకొంచున్నాను మా తండ్రి, ఆమేన్.
Now we have special songs by.